నమస్తే, SR7TV news కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాయచోటిలో బీజేపీ సీనియర్ నాయకులు అరమాటి శివగంగిరెడ్డి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో గెలుపొందిన సందర్భంగా రాయచోటి పట్టణంలోని నేతాజీ కూడలి వద్ద బాణాసంచాలు పేలుస్తూ మోడీ చిత్రపటానికి క్షీరాభిషేకం నిర్వహించి మిఠాయిలు తినిపించుకున్నారు. మోడీ నాయకత్వం వర్ధిల్లాలంటూ భారీగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశ ప్రజలు మోడీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని, ఆప్ ఆద్మీ చేసిన అవినీతి అక్రమాలకు ప్రజలు ఆ పార్టీపై విశ్వాసం కోల్పోయారని, అందుకే మోడీ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీకి భారీ విజయాన్ని కట్టబెట్టారన్నారు. అదేవిధంగా ఏపీ కూటమి నేతలు సీఎం చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు బీజేపీకి మద్దతుగా చేసిన ఎన్నికల ప్రచారం నుంచి విజయం అందించారని వారు గుర్తు చేశారు.
ఈరోజు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయదుందుభి మోగించింది. ఢిల్లీ కోటపై కమలం రెపరెపలాడుతుంది. దాదాపు 27 సంవత్సరాల నుంచి బీజేపీ కార్యకర్తలు ఎదురు చూస్తున్న తరుణం ఈరోజు ఆసన్నమైంది. ఆపు ఎన్నో అవినీతి కార్యక్రమంలో కూరకపోయి అన్నా హజారే ఆశయాలు తొంగలో దొక్కి కేజ్రీవాల్ విపరీతమైనటువంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కొని పోలీస్ స్టేషన్లో కూడా వేయడం జరిగింది తన్ను. ఇప్పుడు ఢిల్లీలో ప్రజలు ఎదురు చూస్తున్న డబుల్ ఇంజన్ సర్కారు ఈరోజు వస్తుంది. అక్కడ ఢిల్లీ ప్రజల యొక్క ఆశయాల అనుగుణంగా భారతీయ జనతా పార్టీ పరిపాలన చేస్తుందని అక్కడ ప్రజలు సంతోషపడుతున్నారు. ఈ సందర్భంగా రాయచోటి పట్టణంలో ఢిల్లీలో కమలం గుర్తు ఢిల్లీ కోటపై ఎగిరే సందర్భంగా కార్యకర్తలు సంబరాలు చేసుకోవడం ఇక్కడ జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు కానీ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు కానీ, కూటమి ప్రభుత్వంలో ఎక్కడ ఎలక్షన్ జరిగినా అటు హర్యానా కానీ, మహారాష్ట్ర కానీ, ఢిల్లీ కానీ ఎక్కడ ప్రచారం చేసినా కూడా ఈరోజు కూటమి విజయదుందుభి.